రిజర్వేషన్ల రద్దు, హిందూ దేశం అనేవి RSS మూల సిద్ధాంతాలని, ఆ దిశగానే మోదీ నేతృత్వంలో భాజపా సర్కార్ కుట్రలు చేస్తుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆరోపించారు. వెంకటాచలయ్య కమిషన్ ఏర్పాటు, రిజర్వేషన్ల రద్దుకు భాజపా నేతల ప్రకటనలే ఇందుకు నిదర్శనంగా పేర్కొన్నారు. ఇదే అంశంపై తాను మాట్లాడితే ఢిల్లీ పోలీసులను బెదిరింపులకు పాల్పడుతున్నారన్న రేవంత్ రెడ్డి భాజపా కుట్రలను తిప్పికొడతానని హెచ్చరించారు.
లోక్సభ ఎన్నికల వేళ దేశవ్యాప్తంగా రిజర్వేషన్ల అంశం దుమారం రేపుతున్న వేళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరోసారి భాజపాపై ఆరోపణలు చేశారు. ఈ అంశంపై పలు సందర్భాల్లో భాజపా వైఖరిని ప్రస్తావించిన సీఎం RSS సిద్ధాంతాన్ని అమలు చేసేందుకే భాజపా ప్రయత్నిస్తోందన్నారు. ఇప్పటికే 370 ఆర్టికల్ రద్దు, ట్రిపుల్ తలాక్, CAA లాంటి వాటిని అమల్లోకి తెచ్చారన్న రేవంత్ రెడ్డి ఇక రిజర్వేషన్ల రద్దుపై మోదీ, అమిత్ షా దృష్టి సారించారన్నారు. వాజ్పేయి హయాంలో వెంకటాచలయ్య కమిషన్ ఏర్పాటు చేసిన 2004లో కాంగ్రెస్ ప్రభుత్వం రావడంతో రిజర్వేషన్ల రద్దు ఆగిపోయిందన్నారు.
1925లో మొదలైన ఆర్ఎస్ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ 100 సంవత్సరాలలో వాళ్లకు కొన్ని గోల్స్ పెట్టుకొని బయలుదేరారు. ఒకటి, ఈ దేశాన్ని హిందూ దేశంగా ప్రకటించాలని, రెండు, రిజర్వేషన్లను తొలగించాలని, ఇట్లాంటి చాలా ప్రాధాన్యతతో కూడుకున్న అంశాలు ఉన్నాయి. మిగతా 370 ఆర్టికల్ గానీ, త్రిబుల్ తలాక్ గానీ, సిటిజన్ అమెండ్మెంట్ యాక్ట్ గానీ, యూనిఫామ్ సివిల్ కోడ్ గానీ, ఇవన్నీ RSS యొక్క విధానాలు. వాటన్నిటినీ మోడీ గారు, అమిత్ షా గారు పూర్తి చేసిండ్రు. ఇప్పుడు 18వ లోక్సభలో 2025 రాబోతుంది కాబట్టి రిజర్వేషన్లను రద్దు చేయడానికి ప్రణాళికబద్ధంగా పకడ్బందీగా ఈ రోజు వాళ్ళు ఈ కార్యక్రమాన్ని చేపట్టిండ్రు. ఫిబ్రవరి 22, 2000 సంవత్సరంలో భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేసిండ్రు. ఉభయ సభలను ఉద్దేశించి ఆనాటి రాష్ట్రపతి కేఆర్ నారాయణన్ గారు మాట్లాడిన ప్రసంగం తర్వాత మేము ఒక కమిషన్ అపాయింట్ చేస్తున్నాము అని గెజిట్ నోటిఫికేషన్. ఈ గెజిట్ నోటిఫికేషన్ ప్రధానమైన ఆధారం. ఈ రాజ్యాంగం మార్చడానికి దీని తర్వాత జస్టిస్ వెంకటాచలయ్య కమిషన్ చైర్మన్ గా వారితో పాటు 10 మంది సభ్యులు వాళ్ళు 2002లో స్పష్టమైన నివేదిక ఇచ్చిండ్రు ఆనాటి ప్రభుత్వానికి. ఇప్పుడు ఆ నివేదిక అందుబాటులో లేదు. ఆ రోజు ఎందుకు రాజ్యాంగాన్ని సవరించలేదంటే 2004లో శ్రీమతి సోనియా గాంధీ గారి నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చిండ్రు కాబట్టి ఆనాడు రాజ్యాంగాన్ని మార్చే ప్రమాదం మనకు తప్పింది.
రిజర్వేషన్ల అంశంపై RSS ప్రముఖులు, భాజపా నేతలు చేసిన ప్రకటనలను, మండల్ కమిషన్ నివేదిక అమలుపై వైఖరిని ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రస్తావించారు. రిజర్వేషన్లు రద్దు చేసేందుకు ఆ పార్టీ నేతల వ్యాఖ్యానాలే నిదర్శనంగా సీఎం పేర్కొన్నారు.
1990లో విపి సింగ్ మండల్ కమిషన్ పేరు మీద 52% బీసీ జనాభా ఉన్నది, వాళ్ళకి 27% రిజర్వేషన్లు రికమెండ్ చేస్తున్నామని వారు ఇచ్చిండ్రు. ఆ రికమెండేషన్ ని విపి సింగ్ గారు అమలు చేసినప్పుడు దేశం మొత్తం మండల్ కమిషన్ కు వ్యతిరేకంగా భారతీయ జనతా పార్టీ కమండల్ పేరు మీద ఎల్కే అద్వానీ గారు రథయాత్ర చేపట్టి, అంటే యాంటీ రిజర్వేషన్ మూవ్మెంట్ దేశంలో పెద్ద ఎత్తున ఉధృతంగా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన RSS కు సంబంధించిన శ్రేణులు దేశం మొత్తంలో ఒక పెద్ద ఉద్యమాన్ని తీసుకొచ్చారు. అదే సమయంలో కోర్టు కూడా వెళ్ళారు. RSS మూలాలు ఉన్న RSS బాధ్యులైన వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్లు, వాళ్ళు రాసిన పుస్తకాలలో మాధవ్ సదాశివరావు గోల్వాల్కర్ 1960లో రచించిన రెండు పుస్తకాల్లో దళితులకు సమానత్వం, హక్కులు లేని హిందూ రాష్ట్రమే మేలు అని రాశారు. RS సిద్ధాంతకర్త NG Vaidya 2015 August 30 నాడు ఏమన్నాడంటే, there is no need for a caste based reservation now. కేంద్ర మంత్రి అనంత్ కుమార్ హెగ్డే ఎప్పుడైనా 2017లో అంటే మేము వచ్చిందే రాజ్యాంగాన్ని మార్చడానికి, మేము తొందరలోనే రాజ్యాంగం మారుస్తామని, రాజ్యాంగాన్ని మార్చడానికే వచ్చామని అనంత్ కుమార్ హెగ్డే నరేంద్ర మోడీ గారి మంత్రివర్గంలో ఉన్న మంత్రి 2017లో స్టేట్మెంట్ ఇచ్చింది. స్పీకర్ సుమిత్రా మహాజన్ 2014 to 2019 వరకు ఉన్న లోక్సభ స్పీకర్ రిజర్వేషన్లను వ్యతిరేకించుకుంటూ రిజర్వేషన్ల గురించి మాట్లాడింది. 2017లో కూడా RS leader Manmohan Vaidya, the caste based reservation must end at some point and everyone should get more job opportunities. అంటే క్లియర్ గా RSS బీజేపీకి సంబంధించిన వాళ్ళు రిజర్వేషన్లను రద్దు చేస్తామని విస్పష్టంగా ప్రణాళికబద్ధంగా ఒక ఎజెండాను తీసుకొని ముందుకెళ్తున్నారు.
రాజ్యాంగంలోని మౌలిక సూత్రాలను సవరించాలంటే మూడింట రెండొంతుల మెజార్టీ రావాలని, రిజర్వేషన్ల రద్దు కోసమే భాజపా 400 సీట్లు గెలవాలని చూస్తోందని రేవంత్ రెడ్డి ఆరోపించారు. దీన్ని తాను ప్రశ్నిస్తే ఢిల్లీ పోలీసుల నుంచి నోటీసులు పంపించారని విమర్శించారు. వెంకటాచలయ్య నివేదికపై భాజపా స్పష్టతనివ్వాలన్న ముఖ్యమంత్రి ఆ పార్టీకి వేసే ప్రతి ఓటు రిజర్వేషన్ల రద్దుకే దారితీస్తుందని సీఎం హెచ్చరించారు.
ఈ దేశంలో ఉండే బలహీన వర్గాల జనాభాను మొత్తం లెక్కించి 50% అనే నిబంధనను తొలగించి వాళ్ళ రిజర్వేషన్లు పెంచుతామని కాంగ్రెస్ పార్టీ విస్పష్టమైన విధానాన్ని తీసుకున్నది. ఎంబడే భారతీయ జనతా పార్టీ అప్రమత్తమై మేము తొలగించాలనుకుంటున్న రిజర్వేషన్లను ఇంకా పెంచి కొనసాగించాలనుకుంటుంది కాంగ్రెస్ పార్టీ అనే ఆలోచనతోని ఈ ఎన్నికల్లో అబ్కీ బార్ 400 పార్ అని ఒక స్లోగన్ తీసుకొని వచ్చారు. ఈ విషయాలను నేను ప్రస్తావించిన ఎంబడే కేంద్ర ప్రభుత్వంలో పనిచేసే పోలీసు యంత్రాంగం, ఢిల్లీ పోలీసులు నా మీద ఒత్తిడి తీసుకొచ్చి ఎన్నికల ప్రచారం చేయకుండా అడ్డుకోవాలనే కుట్ర జరుగుతుంది. ఇప్పుడు నేను అడుగుతున్నా భారతీయ జనతా పార్టీని, దేశ ప్రధానమంత్రిని, కేంద్ర హోంశాఖ మంత్రిని, జస్టిస్ వెంకటాచలయ్య ఇచ్చిన నివేదికను మీరు ఏం చేసిండ్రు? దాని పట్ల మీ వైఖరి ఏంటి? అదేవిధంగా 2014 తర్వాత నీ మంత్రివర్గంలో ఉన్న వాళ్ళ నుంచి మొదలు పెడితే స్పీకర్ గారు కూడా రిజర్వేషన్లు వద్దు అని మాట్లాడినరు. దీని మీద నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు, దేశ ప్రజలకు జేపీ నడ్డా గారు ఏం చెప్తారు? ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరు భారతీయ జనతా పార్టీకి వేసే ప్రతి ఓటు మీ రిజర్వేషన్లు రద్దు అయితే నేను బల్ల గుద్ది చెప్తున్నా.
రాజ్యాంగాన్ని, రిజర్వేషన్లను కాపాడే బాధ్యత తమపై ఉందన్న సీఎం రేవంత్ రెడ్డి మోదీ, అమిత్ షా పోలీసులతో తనను బెదిరించాలని చూసినా భయపడేది లేదన్నారు.